నమస్కారం ఫ్రెండ్స్ అందరికీ, మా ఊరు మా పల్లె యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు వచ్చేసి కోయిల్ సాగర్ డ్యామ్ దగ్గర రిజర్వాయర్ దగ్గర ఉన్నాం. అయితే ఇది వచ్చేసి మహబూబ్ నగర్ డిస్టిక్ దేవరకద్ర మండల పరిధి లోపల ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రిజర్వాయర్ వచ్చేసి ఇక్కడ ఈ రిజర్వాయర్ చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఈ రిజర్వాయర్ యొక్క వాటర్ సామర్థ్యం వచ్చేసి two point two seventy six టీఎంసీలు. అంటే సింపుల్గా చెప్పుకోవాలనుకుంటే నిల్వ సామర్థ్యం వచ్చేసి ముప్పై రెండు అడుగులు ఫ్రెండ్స్. ఇదైతే ఈ పబ్లిక్ కొంచెం తక్కువ ఉంటారు, కానీ ఆహ్లాదకరంగా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ పబ్లిక్ తక్కువ ఉండడం వల్ల కూడా మనకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంటుంది, ఎక్కువ జనావరణ లేకుంటుంది కాబట్టి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా అనిపిస్తుంది చూసుకోండి. అయితే ఇక్కడికి ఈ రిజర్వాయర్ నుంచి ఇక్కడ మన కిందికి కనిపిస్తున్న భాగం లోపల వాటర్ వదులుతారు వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు. అయితే ఈ కింది భాగం లోపల దాదాపు సుమారుగా పన్నెండు వేల ఎకరాలకు అనేది ఇక్కడ సాగులోకి వస్తుంటారు ఫ్రెండ్స్ ఈ రిజర్వాయర్ ఒక వాటర్ వల్ల. ఈ రిజర్వాయర్ చూసుకుంటే ఫ్రెండ్స్, ఇది మనకున్న సమాచారం ప్రకారం పంతొమ్మిది వందల యాభై ఆ టైంలో నిర్మించారంట ఈ రిజర్వాయర్ని. అయితే ఈ పెద్ద బాగు మీద నిర్మించారు అనేది ఒకటి ఉంది. ఈ పెద్ద బాగు ఆవరణ గుట్టలు అన్నీ కలుపుకొని ఇది రిజర్వాయర్ నిర్మితమైంది ఫ్రెండ్స్. ఇది చూడడానికి చాలా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచిగా అనిపిస్తుంది. అటు లాస్ట్లో కనిపిస్తున్నటువంటి ఇదంతా మన ప్రజెంట్ రిజర్వాయర్ పైనే ఉన్నాం ఫ్రెండ్స్. అయితే పైకి పంపించారు, కానీ మనం కొంచెం రిక్వెస్ట్ చేసి పైకి వెళ్తున్నాం ఫ్రెండ్స్, వీడియో తీయడం మనకు ప్రేక్షకులకు చూపించాలని చెప్పేసి. ఈ కింది పక్క మొత్తం పంట పొలాలు, ఇట్లా వెళ్తుంటే వాటర్ ముందరకు వదులుతారు. చూడండి ఫ్రెండ్స్, ఆ లాస్ట్లో కనిపిస్తున్నటువంటి అక్కడ గుడిసెల దగ్గర చేపల ఫ్రై కూడా చేస్తారు ఫ్రెండ్స్. చేపల ఫ్రై కూడా చాలా మంచిగా ఉంటుంది. మంచిగా పట్టణాల నుండి విసిగిపోయిన వాళ్ళకి మంచి ప్రశాంతమైనటువంటి గ్రామీణ వాతావరణం, పచ్చని గుట్టల వాటర్, అట్లాంటి ఆహ్లాదకరమైనటువంటి ఈ వాతావరణం అనుభవించాలనుకున్న వాళ్ళకి ఈ కోయిల్ సాగర్ మంచి చాయిస్. ఇప్పుడు వాటర్ గేట్లు ఎత్తలేదు కాబట్టి కింద కారు వెళ్తుంది చూడండి ఫ్రెండ్స్. అయితే ఎప్పుడైతే గేట్లు రిలీజ్ చేస్తారో వాటర్ కిందకి, అప్పుడు కింద రాకపోకలు బంద్ అవుతాయి. ఇప్పుడు బంద్ ఉన్నాయి గేట్లు కాబట్టి ముందల రాకపోకలు నడుస్తున్నాయి. ఇప్పుడు ఇది రిజర్వాయర్ పై భాగం ఫ్రెండ్స్. చూడండి వాటర్ ఎంత ప్రశాంతంగా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ ఉంటే ఫ్రెండ్స్ స్వర్గంలో ఉన్నట్టు అనిపిస్తుంది. కొంచెం ఈవినింగ్ టైంలో వెళ్ళాలి, సాయంత్రం పూట చల్లటి గాలి మన చెంపలకు తగులుతుంటే మంచి హ్యాపీగా అనిపిస్తుంది. అందులోపల చేప ఫ్రై తీసుకొని, ఇప్పుడు లాంచీలు లేవు యాక్చువల్గా, అందులో ఉంటాయి అవైలబుల్. మంచిగా చేప ఫ్రై తీసుకొని ఆ లాంచీలలో పోయి మంచి ఒక్కొక్క ముక్క తినుకుంటూ ప్రశాంతంగా వాతావరణం అనేది అనుభవించాలి ఫ్రెండ్స్, మస్తు అనిపిస్తుంది. చూడండి ఎంత బాగుంది. కాకపోతే చిన్నపిల్లలు ఉంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, డ్యామ్ పైకి వెళ్ళినప్పుడు వెళ్ళ వెళ్ళకూడదు అసలు. చిన్నపిల్లలు ఉంటే చూస్తే బెటర్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ గేరింగ్ సిస్టమ్ సేమ్ సెటర్ పైకి లేపి కిందికి దించినట్టే ఉంటుంది గేటింగ్ సిస్టము, మన షాప్లలో సెటర్లు లేపినట్టు. చూడండి ఇది ఈ గేర్ ఈ గేర్ సిస్టమ్ ద్వారానే గేట్లు అనేది పైకి ఓపెన్ కావడం కానీ మళ్ళీ క్లోజ్ అయిపోవడం కానీ జరుగుతుంది. మీకు ఎగ్జాంపుల్ ఈ గేట్ ఒకటి చూపిస్తున్నా, మిగతా ఆల్మోస్ట్ సేమ్ అన్నీ అలాగే ఉంటాయి. ఆ లాస్ట్ వరకు కూడా కనిపిస్తుంది కదా, కనుచూపు మేర వరకు.
చూస్తారు కదా ఫ్రెండ్స్, చూడ్డానికి ఫ- వీడియోలో చూస్తే ఇంత మంచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. కానీ ఫిజికల్గా విజిట్ చేయొచ్చు చూడండి, బాగా అనిపిస్తుంది. కానీ వెళ్ళాలనుకున్న వాళ్ళు ముందే కొంచెం సదుపాయాలు తక్కువ ఉంటాయి కాబట్టి వాటర్ అట్లాంటివి తీసుకెళ్ళడం ఉత్తమం ఫ్రెండ్స్. Thank thank friends, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మా ఊరు మా పల్లె యూట్యూబ్ ఛానల్. ధన్యవాదాలు. Thank you.